హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం ఎగ్ ఆమ్లెట్కి కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసుకొని దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే మన రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి, మనం తినగలిగినంత. ఇవి మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇది కూడా మొత్తం మిక్స్ చేసుకొని దీంట్లో మనం ఎగ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ముందుగానే మనం ప్యాన్ అనేది హీట్ చేసుకోవాలి. దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ఆమ్లెట్ వేసేసుకోవచ్చు. ఇదిగో చూసారా, మనకి ఎంతో tasty and crispy onion omelette ready అయిపోయింది. దీన్ని ఫ్లిప్ చేసుకొని అంతే, అవతల కాలిపోయిన తర్వాత ఇవతల ఫ్లిప్ చేసేసుకుంటే మనకి ఎంతో tasty and easy onion omelette ready అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.